ఆహా, నా చేతి కోడి కూరతో ఇల్లంతా గుమ్గుమ్గుమ్మ ఆడిపోతుంది. కాసేపు డోరు తీసి వాసన బయటకు వదిలేద్దాం.
అమ్మయ్యా వచ్చేసింది.
ఈ ముసలోడంటే ఇక్కడున్నాడు.
అమ్మా,
ఏంటంకులు?
కోడి కూర స్మెల్ గుమగుమలు ఆడిపోతుందమ్మా.
చెప్పాను కదా అంకులు, నేను చికెన్ వండితే గుమగుమలాడిపోద్ది, ఎవరైనా సరే కాళ్ళ మీద పడిపోవాల్సిందే.
మరి నేను పడిపోనా?
అయ్య బాబోయ్, అస్తమాను ఏటంకులు?
సరేగాని వంట అయిపోయిందా మరి?
అవుతుంది అంకులు, ఉడుకుతుంది.
కొంచెం చికెన్ కూర.
అయ్య బాబోయ్, గిన్నె కింద మంట తగ్గించడం మర్చిపోయాను.
అమ్మా అమ్మా అమ్మా, ఆ!
అమ్మయ్యా, లేకపోతే కూర ఇవ్వాల్సి వచ్చేది అనవసరంగా ముసలోడికి. అయ్య బాబోయ్,
ఇదేంట్రా బాబు మొఖం మీద తలుపేసింది. ఐడియా. ఈ అమ్మాయి చూస్తే లంచ్ అయ్యేదాకా పట్టించుకునేలాగలేదు. ఇంకా కర్రీ ఏం పంపిస్తుంది? ఎలా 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 ఎలా?
అమ్మయ్యా, కూర వండటం అయిపోయింది. ఇంకా మా ఆయన్ని పిలిచి ఇద్దరం కలిసి తింటే ఆ మజానే వేరు. కాస్త ప్రేమగా ఇన్వైట్ చేస్తా.
తుది మెరుగులు దిద్దుతున్నట్టుంది. డిస్టర్బ్ చేయకూడదు. ఒక రెండు నిమిషాలు వెయిట్ చేద్దాం, ఆ తర్వాత కుమ్మేద్దాం. మా ఆవిడ చికెన్ కూర వండేసి నన్ను ఇన్వైట్ చేయడానికి వస్తుంది. ఆహా, she is coming, I'm waiting, chicken eating. ఆహా, what a romantic concept. అది ప్రేమతో నన్ను పిలవాలా, నేను పోవాలా, చికెన్ వెళ్ళి తినాలా, అది what a romantic concept. Chicken బాబులం మేము, చికెన్ బాబులం, చికెను తింటే మాకు మేమే మహారాజులం. కొక్కో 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 కొక్కో. ఇవాళ చికెన్ కూర చితగొట్టేయాలనిపిస్తుంది అంతే. ఇవాళ నేను మా ఆవిడ చికెన్ కూరతోటి బాగా ఎంజాయ్ చేస్తాం. ఎంత ఎంజాయ్ చేస్తామంటే,
చికెనాయ నమః, ఎట్టాగైనా తినలాయ నమః.
ఈడెవడు ఈ టైంలో ఫోను, ఈడెవడండా బాబా. అమ్మో, మా ఆఫీస్ నుంచి ఫోను.
ఈ మేనేజర్ గారికి ఏం పని పాట లేదు. యాదవ అత్తమాను ఆఫీస్కి రమ్మని ఒకటే ఫోను.
అయిపోయింది. చికెను తినాలి ఎలా?
హలో సార్,
రాజకోటే ఆఫీస్ రాలేదటయ్యా?
నాది నేను రాలేను సార్,
ఏ బల్పా?
నిన్నటి నుంచి ఒంట్లో బాగాలేదు సార్.
ఏ కప్పు కొడుతుందా? స్నానం చేసినావయ్యా?
సార్ ఒళ్ళు బాగాలేదనంటే కంపు కొడుతుందని కాదు సార్, ఫీవర్ వచ్చిందని.
ఫీవరా? వారంలో ఆఫీస్ ఉండేదే ఐదు రోజులు, అందులో మూడు రోజులు ముక్కుతూ ములుగుతూనే ఉంటావు. ఇంకా నువ్వు ఆఫీస్కి వచ్చేది ఎప్పుడు?
మిగిలిన రెండు రోజులు ఉన్నాయి కదా సార్, వస్తున్నాగా.
ఏడ్చావు, ఇంతకివ్వాలేం రోగం వచ్చింది నీకు?
చికెన్ గున్యా సార్. సార్ నాకు మాట్లాడే ఓపిక లేదు సార్, నగ్గే ఓపిక అస్సలు లేదు సార్.
ఏ ఏ ఏ రాజ్కోటి, హలో హలో, ఏ హలో రాజ్కోటి, ఏ ఏ
సార్ యాదవా ఆఫీస్కి రావాలంట ఆఫీస్కి. ఈ ఈడిచ్చే జీతానికి బోడే జీతం తీసుకోవడానికి ఆఫీస్కి వెళ్ళటమే ఎక్కువ.
చిచి, సిల్లీ చికెన్ కోసం ఇలా కక్కుర్తి పడతామా? అబ్బబ్బబ్బబ్బబ్బ, ఇది అస్సలేం బాలే, వెరీ బ్యాడ్. నేను డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోతా. మొహమాటానికైనా ఓ మాట తినమంటదిగా, పిలవలేదని సిగ్గు లేకుండా ఆగిపోతామా? పిలిచేలా చేసుకోవాలి మరి. అమ్మాయి
రాజ్కోటి పానం అంతా చికెన్లోనే ఎట్టేసుకున్నాడు. ఈరోజు నా చేతి వంటతో మా ఆయనకి స్వర్గం చూపించాలి. ఈ టైంలో ఎవరబ్బా వచ్చింది?
టింగ్ టింగ్.
సరేలే చూసొద్దాం. ఎలా పాలా ఉండదు వీళ్ళకి. ఏంటంటే ఇక్కడే పడి తిరుగుతున్నాడా? ఏంటి మళ్ళీ వచ్చాడా?
ఏదో కొత్త మనిషిని చూస్తున్నట్టు అలా చూస్తున్నావేంటమ్మా?
తినేళ్ళకొచ్చాడు సచ్చినోడు. ఏడీనా
ఇదిగో అమ్మాయి, నేను వచ్చేసా, నువ్వే రావాలి. రా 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 రా, వచ్చి కూర్చో. ఏం పర్లేదు, వచ్చి కూర్చో అమ్మా.
వీడెప్పుడు వచ్చాడు లోపలికి?
చికెన్ దేవత.
ఏంటండి అంకుల్ గారు ఇలా వచ్చారు?
అబ్బా ఏం లేదమ్మా.
ఏమి లేకపోతే ఇక్కడెందుకు, వెళ్ళిపోవచ్చుగా.
ఐడియా ఉందమ్మా, ఉంది. ఆ సిటీలో తలం కొన్నారంటగా.
సొంతింటి కల, సొంతింటి కల.
ఆ సిటీలో తలం కొన్నారంటగా.
అవును అంకులు, రెండు వందల గజాలు కొన్నాం.
మీరు ఇల్లు కట్టుకుంటే మా ఇల్లు ఖాళీ చేస్తారు అయితేనే.
సొంత ఇల్లు కట్టుకున్నాక మీ కొంపలో ఉండే కర్మ మాకేటి?
ఇలాగనేసిందిటి అంతేగా, అంతేలే. మంచిది మంచిదమ్మా.
చాలే.
అమ్మో, ఇంతకే చికెన్ కూర ఎంతవరకు వచ్చింది? పూర్తి చేసిందా లేదా? మసాలా స్మెల్ అదిరిపోతుంది, ముక్కులో దూరి కితకితలెట్టేస్తుంది. అర్జెంటుగా ముక్కు నోట్లో ఎట్టి లబలబలాడిచ్చేయాలి. ఏ అయ్యో బాబోయ్, ఈడొచ్చాడేంటి? అది తినే టైంలో ఈడు తగులుకున్నాడంటే వదిలే రకం కాదు. సో
అవును అంకులు, ఎంచక్క నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ లేపుతున్నాగా. ఒక ఫ్లోర్లో నేను, ఇంకో ఫ్లోర్లో మా ఆయన, పై రెండు ఫ్లోర్లలో మా ఇద్దరు పిల్లలు. ఎంచక్క కలిసి ఉంటాం.
అబ్బో, వేరువేరుగా కలిసి ఉంటారన్నమాట.
గృహప్రవేశానికి ఆవును కూడా పుంగనూరు నుంచి తెప్పిస్తున్నాం.
పుంగనూరు నుంచే అమ్మా.
దీని దుంప తెగ, దీని ముఖం మండ, ఇది వదిలేటట్లేదు.
అవునవునమ్మా. రాజ్కోట్ కాడు చికెన్ కోసం ఆకలికి ఆకలిపోతున్నాడు ఎదవా. అబ్బో
అమ్మ తినం కట్ చేసింది.
అవునా? అబ్బో రాజ్కోట్ కాడు రాజ్కోట్ కాడు. అవునా, బాగుంది బాగుందమ్మా. అవును రాజ్కోట్ కాడు. నువ్వు ఎంత గింజుకున్నా ఫోన్ ఎత్తదురా రాజ్కోట్కే.
అవును, అది
ఒసేయ్, ఫోన్ చేస్తున్నాను, ఫోన్ ఎత్తాలని తెలీదా?
మీరేగా చేస్తున్నది.
ఏమయ్యా రాజ్కోటి, ఇంట్లోనే ఉండి మళ్ళీ ఫోన్ చేయటం ఏంటయ్యా?
<laughs> అంటే మా ఆడ వాయిస్ బయట కన్నా ఫోన్లో చాలా బాగుంటుందిలే, అందుకని.
యథా కవరింగ్.
ఒసేయ్, ఆకలిగా ఉందా?
ఆగలేకపోతున్నారా? అన్నిటికీ తొందరే మీకు. పెళ్లికి ముందు నుంచి ఈయనకు అన్నిటికీ తొందరే అంకులు. మెళ్ళో తాళి పడకముందే ఒళ్ళో ఇద్దరు బిడ్డలు పడ్డారు అంకులు గారు.
అవునమ్మా.
అప్పుడే నేను రోడ్డున పడ్డాను. ఆయన అడిగాడా అని అడిగాడా అంట.
అబ్బో రాజ్కోటి మంచి సురకత్తివే.
చాలే ఎదవాటకారం.
వీడి కింద మనుషున్నట్టుంది.
ఇగో నాకు ఆకలేస్తుంది.
అంతగా ఆగకపోతే వెళ్ళి పెట్టుకొని తినండి. పెద్ద ఆయనతో మాట్లాడుతున్నానా?
ఇద్దరం కలిసి తిందాం అనుకున్నాం కదే.
హేలండి. అది అంకులు, బాత్రూమ్ టైల్స్ కూడా
వీడు వదిలినా ఇది వదిలేటట్లేదు.
అబ్బో చిప్పు కూడా బాగుంటుంది అమ్మో. వెళ్ళిపోయాడు, ఫ్యాన్ వర్కౌట్ అవుతుంది. ఇదిగో అమ్మాయి.
ఏం చేయాలి? వీడు దీన్ని సొంత ఇల్లు అని వీక్ పాయింట్ మీద టచ్ చేశాడు. ఇప్పట్లో దీన్ని ఆపడం ఎవరితరం కాదు. ఇప్పుడు ఎలాగబ్బా? ఎలాగైనా వీడిని బయటకు పంపించేయాలి. దీంతో గొడవ పెట్టుకుంటే కరెక్ట్. నా పిల్ల నోటి మాటలు వినలేక చెవుల్లోంచి రక్తాలు వచ్చి మరీ పారిపోతాడు. యాదావా చెప్తే ఈడి పని.
ఫర్నిచర్ కూడా.
ఒసే కప్ప ముఖం దానా, ఒసే కప్ప ముఖం దానా, ఒసే కప్ప ముఖం దానా.
ఒరే రాజ్కోటి, నువ్వు ఎంత ఆవేశంతో వచ్చినా నా సంకల్పాన్ని సంక నాకించలేవురా. మూడు ఎపిసోడ్లో చూపిస్తా నేనంటే ఏంటో. CHIKENO RAMA CHANDRA.